ఈరోజు సత్యనిష్ఠులు తన యొక్క దైవ ప్రార్థనతో ప్రారంభించారు. త్వమేవ మాతా చ పితా చ త్వమేవ ఏవ బంధు సఖినం త్వమేవ మేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. ఈ యొక్క శ్లోకంలో మంత్రంలో ఏముందో చూసారా? త్వమేవ మాతాచ అంటే భగవంతుడు తల్లితో సమానం కనుక మనం తల్లిని దైవంతో సమానంగా చూడాలి అనేదే ఈ యొక్క మంత్రం యొక్క ప్రభావం. మనకు పతాంజలి యోగ సూత్రాల్లో ఆరవ సూత్రం తెలుసుకున్నాం. ప్రమాణము, విపర్యము, వికల్పము, నిద్ర, స్మృతి అనేది. ఇవి ఇప్పుడు వీటిని గురించి ఏడో సూత్రంలో ఆయన చెప్తున్నారు. ఒక్కొక్క దాన్ని విడదీసి చెప్తున్నారు మనకు అర్థమయ్యే రీతిలో. దానిని స్వామి వివేకానందుల వారు చాలా అద్భుతమైన వ్యాఖ్యానం చేసి ఉన్నారు. మొట్టమొదటిది ప్రమాణం. ప్రమాణం అంటే ఏమిటి చెప్తున్నారంటే ఈ ప్రమాణాలు మూడు విధాలుగా మరలా చెప్తున్నారు. ఒకటి ప్రత్యక్ష ప్రమాణం, రెండవది అనుమాన ప్రమాణం, మూడవది ఆగం ఆగామి ప్రమాణం. ప్రత్యక్ష అనుభ అనుమాన ఆగమ ప్రమాణి, ప్రత్యక్ష అనుమాన ఆగమ ప్రణాని ప్రమాణి. మన జీవితానికి తెలియజేసేటటువంటి జ్ఞానం అంతా కూడా మూడు విధాలుగా ఆయన తెలియజేస్తున్నాడు. మనకు ఒక వ్యక్తి జ్ఞానంతో ఉన్నాడు, అతను మహాజ్ఞాని అన్నాడంటే దానికి నిదర్శనమేమి, దానికి ప్రమాణం ఏమి అని అడుగుతాం. ఇందాక మీరు నేను తల్లిదండ్రుల గురించి చెప్తూ ఉంటే మీరు నా ఒక కొందరు సందేహంగా చూశారు. ఉదాహరణకు మన మందాకిని కూడా ఏదో నా వంక చూస్తూ ఉంది. ఆమె చూపులో నేను ఒకటి గ్రహించాను, గురువు గారు ఇవన్నీ ఆచరించారా లేదా అని. కనుక నేను ఇప్పుడు నా యొక్క ధర్మాన్ని నేను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, కానీ మీకోసమై నేను ఇప్పుడు ఒక అద్భుతాన్ని మీకు చూపెడతాను రండి అని వారిని వెంట తీసుకుని వెళ్ళాడు. ఒక పర్ణశాలలాగా చుట్టూ అనేక చిన్న చిన్న పూల మొక్కలు, అందమైన తీగలు, ఆకులు, పచ్చటి ఆకుల మధ్య ఒక చిన్న పర్ణశాల, ఒక గుడిసె లాంటిది ఉంది. అందులోపలికి తీసుకెళ్ళాడు. అక్కడ మంచం పైన ఇద్దరు ఒక ఒక మంచంలో తల్లి తండ్రి పడుకొని ఉన్నారు. వారికి కావలసినవన్నీ సర్వం పక్కనే సమకూర్చబడి ఉంది. వారు పడుకొని నిద్రలో ఉన్నారు. వారికి పాదసేవ చేస్తూ మన యొక్క సత్యనిష్ఠుని భార్య సత్యవాణి అక్కడే ఉంది. అప్పుడు శిష్యులందరూ గ్రహించారు. గురువు పాదాల మీద పడి మమ్మల్ని క్షమించండి గురు, ఈ అనుమానం వచ్చిందని మీరు గ్రహించారంటేనే మీరు మహాజ్ఞానులు అని క్షమాపణ చెప్పారు. తర్వాత మరలా చర్చలోకి వెళ్ళారు.
అంటే ఎవరైనా ఏదైనా విషయం చెబితే దానికి ప్రమాణం అంటూ ఒకటి ఉండాలి. ప్రమాణాలు మూడు విధాలుగా అని చెప్పారు. ఒకటి ప్రత్యక్ష. ప్రత్యక్షం అంటే మనం ప్రత్యక్షంగా చూడడము, వినడము, అనుభవించడము, వీటిని ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి ఈ ప్రత్యక్ష ప్రమాణము ఉదాహరణ. రెండవది, కొన్ని అనుమానాలతో మన యొక్క ప్రమాణం సాగుతుంది. ఇప్పుడు మనకి ఏమవుతుంది, వాటిని నమ్మాలనా వద్దా, నమ్మకూడదా, నమ్మాలనా, నమ్మితే ఏమవుతుంది, నమ్మకపోతే ఏమవుతుంది, వాస్తవమా కాదా, సందేహాలతో మనసు గింజుకుంటూ ఉంటుంది. అంటే సంఘర్షణ జరుగుతుంది, మనో సంఘర్షణ. దానిని మనం ఏమంటామంటే అంతర్గత సంభాషణ. ఇది ఒకటి చెప్పుకున్నాం మనం. అంతర్గత సంభాషణ అంటే ఏమి? మనలో మనమే మాట్లాడుకుంటూ ఉంటాం. ఎలా సంభవిస్తుంది? మనలో ఉండేది మనం ఒకరే అయితే ఆ ఒకరే ఎలా ఒకరితో సంభాషించుకోగలరు? అందుకే మన యొక్క లోపల నా మూడు పొరలు ఉన్నాయి, ఇంకా అంటే నాలుగు భాగాలు ఉన్నాయి. ఒకటి జ్ఞానేంద్రియాలు, ఐదు విషయాన్ని సేకరిస్తుంది. ఇక చర్చించుకున్నట్టు ఏమంటే మూడు మూడు రూపాలు. ఒకటి మనసు, రెండవది అహం, మూడవది బుద్ధి. ఒక్కొక్కటికి ఒక రకంగా మనతో చర్చ సాగిస్తూ ఉంటాయి. అంటే అంతర్గత సంభాషణ జరుగుతూ ఉంటాయి. అవి లోపలే సంభాషించుకుంటాయి. అహం ఒక ఒక అర్థం చెప్తుంది, మనసు ఇంకొక అర్థంగా ఆలోచిస్తుంది, బుద్ధి దాన్ని సరైన రీతిలో పెట్టాలని ప్రయత్నిస్తుంది. అయినా కర్మ అనేది వదలదు. బుద్ధి కర్మానుసారే. ఈ అంతర్గత సంభాషణే అనుమాన ప్రమాణిగా మన పతాంజలి మహర్షి గారు తెలియజేస్తున్నారు. రెండవది ఆగామి ప్రమాణం. ఈ ఆగామి అంటే ఆప్తవాక్యము అని అర్థం. ఆగామి అంటే ఆప్తవాక్యము. ఆప్తులంటే ఎవరు? మనకు అనుభవించి జ్ఞానం తెలుసుకొని సర్వజ్ఞులైనటువంటి సప్త ఋషులు, ఋషులున్నారు, యోగులున్నారు, గురువులున్నారు, మునులున్నారు. అదేవిధంగా వేదాలు రచించినటువంటి వేదవ్యాసుల వారు ఉన్నారు. ఇవన్నీ కూడా ఆప్తవాక్యాలే. వీటిని మనం స్మృతులు, శృతులు అని చెప్పుకుంటాం. అదేవిధంగా పురాణాలు, వేదాలు, నాలుగు వేదాలు, అదేవిధంగా మనకు భారతం, ఇలాంటివన్నీ కూడా రూపుదిద్దుకున్నాయి. వాటిని ప్రమాణంగా తీసుకొని మనం జీవించాలి. ఇవన్నీ మన జీవనం కోసం చెప్పబడుతున్నది. ఏదో జ్ఞానము ఎవరికో ఋషులకో లేకపోతే సన్యాసులు కాదు, మానవులకు, సంసార జీవితం చేసే ప్రతి ఒక్కరికి ఇది అవసరమే. చేసే కర్మలను ప్రమాణంగా తీసుకునే చేస్తాము. చేసే ప్రతి పనులు ప్రమాణంగా తీసుకొని చేస్తాము. ఒక వ్యక్తి దొంగతనం చేసి చాలా ధనవంతుడు అయ్యారనుకోండి, పక్కనే ఉన్నవారు ఏం చేస్తారు? ఓ వీడు ధనవంతుడు అవడానికి ఈ యొక్క దొంగతనం అవసరమైంది, వాడిని ప్రమాణంగా తీసుకొని పక్కన వారు కూడా దొంగలుగా మారి ఆ వెంటనే దొంగతనం వారు చేస్తారు. అయితే ప్రతి కర్మకు ప్రతిఫలం అనేది అనుభవించేది ఉంది కదా. ఖచ్చితంగా దొంగతనం చేసిన వాడు పట్టుబడతాడు, వాడిని శిక్ష అనేది కూడా అనుభవిస్తాడు.
ఏ కర్మ అయినా ప్రమాణం లేకుండా మనం చెయ్యము అనేది పతాంజలి మహర్షి గారు చాలా అద్భుతంగా ఈ సూ ఈ యొక్క సూత్రాన్ని తెలియజేయడం, వివేకానంద స్వామి మహాద్భుతంగా దీనికి వ్యాఖ్యానం చేయడం మనం గమనించాలి. అని చర్చను ఆపి ఏమన్నా సందేహం ఉందా అని శిష్యుల్ని అడిగాడు. వారు, గురువుగారు, మీ జ్ఞానం చెప్పడమే మాకు ఒక అద్భుతమైన వరం, మాకు ఇంకేం సందేహాలు ఉంటాయి అని చెప్పి తర్వాత ఆ రోజుకి చర్చ ముగించారు సత్యనిష్ఠులు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.